నమస్తే అండి. ఈరోజు రాజారాంపల్లి అంగడి. మనం రాజారాంపల్లి అంగడి వెళ్ళి గొర్రెలు మేకలకు రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. అసలే సంక్రాంతి మూమెంటు, కొనుగోళ్ళు అమ్మకాలు అనేది పెద్ద ఎత్తున జరుగుతాయి. మనం వెళ్ళి ఒకసారి రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ రేట్లు ఎట్లా ఉన్నాయనేది తెలుసుకుందాం. ఇవన్నీ పోతులేనా బాబు? ఎన్ని మొత్తం?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది పోతులు ఉన్నాయి మొత్తం లోకల్. ఇక ఒక్క ఒంటిగా ఏమైపోయినట్టున్నావు అన్నిట్లను, మంచి గట్టిగా ఉన్నాయి. ఎంత చెప్తున్నావు ఒక్కొక్కటి?
వీటి కానీ ఒకటి మొత్తం జట్టు చెప్తాను, తొంభై తొంభై ఐదు చెప్తాను.
జత్ మొత్తం జాత మొత్తం తొంభై ఐదు. ఎన్ని? ఎనిమిదా?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది పోతులకు తొంభై ఐదు వేలు చెప్తాండు.
తొమ్మిది, ఎనిమిది, ఎనిమిది పోతులు.
మొత్తం ఎనిమిది పోతులు.
తొమ్మిది ఎనిమిది.
ఎంత ఒక్కొక్క దానికి ఎంత? ప పదివేలు పదకొండు వేలు అన్నట్టు.
పది పన్నెండు పదకొండు
పదకొండు పడుతుంది ఎనిమిది పోతులు. ఏ ఊరా బాబు మనది?
మాది కొత్తూరు ఇప్పుడు దగ్గర.
కొత్తూరా? లక్షపేట నుంచి వచ్చినావా? ఇవే తీసుకొచ్చినావా ఇంకేమన్నా తీసుకొచ్చినావా?
ఇంకా తీసుకొచ్చిన అమ్మినా.
అమ్మినావా?
ఇది ఎంతలే? కాదు పదకొండు చెప్తాను. పదకొండు.
ఒక్కొక్కటి పదకొండు చెప్తాండు. మొత్తం గుత్త అయితే తొంభై ఐదు వేలకు ఇస్తాడట. లక్షపేట కొత్తూరు నుంచి వచ్చిండి బాపు. అంగడి ఇప్పుడిప్పుడే పుంజుకుంటుంది. ఇక ఈ సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి మంగళవారం ఉంటుంది, వచ్చే మంగళవారం. ఇక అప్పుడు వీలు కాదు కాబట్టి ఇక ఈ ఈ మంగళవారమే అంగడి అనేది గట్టిగా జరుగుతుంది. కొనుగోలు అమ్మకాలు అనేది పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇవన్నీ పెద్ద పెద్ద పోతులు పట్టుకొచ్చిర్రు ఈరోజు. ఒక్కొక్కరు ఐదారు పది పట్టుకొచ్చిర్రు. హోటల్ గొర్రెలు కానీ మేకలు కానీ ఇక ఇటు లోకల్ ఇటు దిక్కు దిగుతాయి. ఒక దిక్కు సెగుల మేకలు ఉంటాయి, ఒక దిక్కు లోకల్ మేకలు ఉంటాయి. వీటికి అడుగు రేట్ ఎట్లా చెప్తాను? మీయే నానే?
నా
ఎట్లా చెప్తాను దానికి రేటు?
దేనికే
మాకే పట్టుకున్న దానికి
పద్దెనిమిది వేలు చెప్తాను, రెండు వేలు తల్లి.
రెండు పిల్లలు తల్లి పద్దెనిమిది వేలు చెప్తాండు. అన్నీ మనయేనా ఇవి?
మన
ఏ ఊరు అన్నా మనది?
సానపల్లి
సానపిల్ల. సానపిల్ల అట. ఇంటికి ఎక్కడికి వచ్చినా ఇస్తావా? ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పు నీది.
nine eight four nine double six three double eight seven.
Nine eight four nine double six three double eight seven. ఇంటికి వెళ్ళినా ఇద్దరు అట. ఇక లోకల్ మేకలు తీసుకొచ్చిండు. ఒక మేకకు రెండు పిల్లలు ఉన్నాయా? అన్నిటికంటే ఉన్నాయా? ఒక రేటు ఫిక్సా ఇంకేమైనా అడిగితే ఇస్తావా తక్కువ? ఇట్లా పది రూపాయలు అటో ఇటో మొత్తానికైతే ఇస్తావు. ఇవాళ ఇక్కడ కాకున్నా కానీ ఇంటికాడ కూడా అందుబాటులో ఉంటాడట. అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఫోన్ నెంబర్ కూడా చెప్పిండు. మొత్తం లోకల్ మేకలు ఒంటి చేత మేపుతాడట. గట్టిగా ఉన్నాయి ఇవన్నీ పొటేళ్ళు. ఎట్లుంటుంది రేటు ఒక్కదానికి? నీ ఎట్లా చెప్తాను రేటు?
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు అట పొటేలు.
ఎనిమిది నెలలే, ఎనిమిది నెలలే.
ఎనిమిది నెలలదా? ఎనిమిది నెలల పొటేలు పద్దెనిమిది వేలు అట.
ఏం చేస్తాం ఇంకా? ఇంతకన్నా ఏముంటుంది? ఇక రెండు పోతులు చెప్పు. ఏ పాటు ఉందంటే ఏం తక్కువ ఉంది? అది నాదాలు ఉన్నాయి, దేనికన్నా నాదాలు ఉన్నాయి చెప్పు.
అప్ ఎంత చెప్తానా దానికి? ఎంత చెప్తాను?
ఈ రెండిట్లకి ఇరవై ఐదు చెప్పిన ఇరవై మూడుకి ఇస్తా అంటాను.
ఏదేది
ఆ పొడే రెండు పొడే. ఎందుకంటే మనం కూడా అంగడికి వచ్చినా అమ్ముకొని పోవాలి.
తక్కువనే చెప్తాను మరి రేటు.
తక్కువనే చెప్తున్నా, మన అంగడి వచ్చి మరిపోతే లాభం ఏంది?
ఇగో వీటికి ఇరవై ఐదు వేలు చెప్తాడు.
పదే పదే కాదు, ఐదు ఐదు
రెండు పోతులు, బోడ పోతులు పెద్దగానే ఉన్నాయి.
కాదు కాదు పదిహేనున్నర అన్న కాలం
ఒక్కొక్కటి ఎన్ని కిలోలు వెళ్తుంది ఇది?
ఇదా ఒక్కది పదహారు
పదహారు కిలోలు వెళ్తుంది ఇది ఒకటి. అది ఒక పదిహేను వెళ్తుందా?
వెళ్తుంది. అది గట్టిగా లేదన్న, కొంత టైట్ లేదా?
గట్టిగా ఉంది, మంచిగానే. దండేపల్లి మీది?
దండపల్లి మండలం లక్ష్మీకాంతపురం
అక్కడికి వచ్చినా ఇస్తావా?
ఇస్తా.
ఫోన్ నెంబర్ ఉంటే చెప్పు ఒకసారి.
Nine six one eight two three six eight zero five
Nine six one eight two three six eight zero five Dandapalli,
mandal Lakshmikanthapur గ్రామం
Lakshmikanta village, Lakshmikanta village అట.
గ్రామం విలేజ్ లక్ష్మీకాంతపురం విలేజ్.
దండపల్లి మండలం లక్ష్మీకాంత విలేజ్ అట. బోడపోతులు ఉన్నాయి మంచిగా. ఒక్కొక్కటి పదహారు పదిహేడు కిలోలు వెళ్ళేటిది. ఆ రేటు ఇరవై ఐదు వేలు చెప్తాండు రెండింటి కలిపి. లాస్ట్కు ఇరవై మూడు కూడా ఇస్తాడట. ఇంటికి అయినా కూడా అక్కడ కూడా ఇస్తాడట. ఈ సంక్రాంతి వరకు మంచి తక్కువ అనిపిస్తుంది నాకైతే రేటు. వెళ్ళండి, ఇప్పుడు ఫోన్ నెంబర్ అడ్రస్ అన్నీ చెప్పిన. మన నావి ఎట్లా చెప్తాను అవి రేటు? ముప్పై రెండు వేలా? నువ్వు అట్టుకునే దానికా? ఇవన్నిటికి మొత్తం ఎన్ని? మూడు నాలుగు రెండు పిల్లలు, ముప్పై రెండు వేలు చెప్తాడు. ఓకే, ఏ ఊరు మనది? దొనకొండ. దొనబండ నుంచి వచ్చిండట. ఇగో ఆరు మేకలు తీసుకొచ్చిండు. నీకు ముప్పై రెండు వేలు చెప్తాండు. అదే దానికి ఎంత ఎంత కొన్నావు అది? ఎంత కొన్నావు అది? రెండు వేలా? మొగదా ఆడదా?
అరే అమ్ము అదే నువ్వు ఎంత అడుగుతావు అడిగి అమ్ము
మనది jcboy atoz vlogs యూట్యూబ్లో చూసినావా? సబ్స్క్రైబ్ చేసుకుంటే అత్త ఎప్పుడు అప్పుడు పెట్టిన పెట్టినట్టు. తెచ్చిర్రు ఏమన్నా మరి మీరు? తెలియదా? మీదే ఏం పేరు బాపు నీ పేరు? మొండయ్య. ఏం తెచ్చినావు? చూస్తానికి వచ్చినావా? సంక్రాంతికి పండగ పైసలు కట్టడానికి వచ్చినావా? అంటే పోయినసారి ఏమన్నా తీసుకున్నావా? పోయినసారి ఏమన్నా తీసుకుంటే ఇప్పుడు కట్టడానికి వచ్చిండట పైసలు ఈ బాపు. మరి సంక్రాంతి ఉన్నది కదా, మరి ఏమన్నా తీసుకొని పోతే అయిపోద్ది కదా, నలుగురు కలిసి తక్కువ కత్తే. గిడతలేవా? ఎలా గిట్టాలి అటు ఇటు తెలి. ఈ పోతుకి ఎంత చెప్తాను? పదిహేడున్నర చెప్తానవా?
ఓకే, దానికి పదిహేడున్నర చెప్తున్నాడ. మరి లాస్ట్ ఇచ్చే రేట్ ఎంత? పదహారున్నరకి ఇస్తాడట. ఏంది అమ్ముడు ఏంది? అది అమ్ముడు పోయినట్టే. ఎంతకేంది? పదహారున్నరకేందట. ఎవరి మనది? అంకత్పల్లి నుంచి వచ్చిండు. ఒక పోతునైతే అమ్మిండు. ఇక మిగతా ఉన్నాయి, మిగతా ఇట్లా కూడా రేట్లు జరుగుతున్నాయి. అమ్ముడు పోయినా ఏమన్నా ఇంకేం పోలేదా? బోడి కాలే. ఏ ఊరు మనది? లక్షపేట నుంచి వచ్చిండట. ఇప్పుడే వచ్చినావు ఏంది? లేట్ వచ్చి లేట్ వచ్చినా? సంక్రాంతి మోక ఉన్నది. ఇక ఎక్కడెక్కడ నుంచి వస్తుర్రు. రేట్లు అనేది కొనుగోలు అనేది అమ్మకాలు అనేది జరుగుతున్నాయి పూర్తి స్థాయిలో. ఈ పోతులకు ఎట్లా చెప్తున్నా అన్న రేటు? ఒక్కొక్కటి పదకొండు వేలు చెప్తాడు ఒక్కొక్కటి. లక్ష పెట్టినట. గుంపంతా మనదేనా? ఏ మీ మేకలు ఎందుకు తీస్తా? పెద్ద పెద్ద మేకలు తెచ్చినావు కానీ ఎట్లా ఇవి ఎట్లా చెప్తాను? మేకలు అయితే పెద్దగా ఉన్నాయి. మూడింటికా? రెండింటికి ముప్పై వేలు చెప్తాడట. మనది ఏ ఊరు? గొడిసెలపేట అన్నట. ముప్పై వేలు చెప్తాడు. మేకలు ఒక్కొక్కటి రెండు పెడతాయా? పిల్లలు మూడు పెడతాయా? ఒక్కొక్కటి మూడు పెడుతుందా? మూడు పెడతాడట. ఒక్కొక్క మేకకు పదిహేను వేలు. మరి పిల్లలు ఏవి దీని? కడుపులు ఏమున్నాయా? బొత్తలు ఉన్నాయి. మాతనైతే గట్టిగా పెట్టాలి వాటికి. పెద్దగా ఉన్నాయి మంచిగా. ఇది నీదేనా? దీనికి ఎట్లా చెప్తున్నావు రేటు మరి? పద్నాలుగు వేలట. పిల్ల తల్లి రెండు. ఓకే, గుడిసెలపేట మీది కూడా? ఇద్దరు మంచిగా కలిసి వచ్చిర్రు. అక్కడ కూడా వస్తారు, తీసుకుంటారు. ఇలా యూట్యూబ్లో చూసి వస్తారు మీ ఇంటికి అమ్మూరి. గంట మరి మాకేం పడేనా గంట తీసుకుంటేనా ఇప్పుడు కూడా గంట ఎట్లా ఎట్లా చెప్తాను రేటు వీటికి?
పన్నెండున్నర
పన్నెండున్నరనా?
ఒక్కొక్క దానికి
ఒక్కొక్క దానికి పన్నెండున్నర పోతుంది.
పోతే మరి
ఓకే, రేటు మంచిగా తక్కువనే ఉన్నాయి, బాగా పెద్దగా ఏం లేదు. ఎన్ని కిలోలు వెళ్తుంది అది?
ఓ పదహారు పదిహేడు
పదహారు పదిహేడు కిలోలు వెళ్తుందా?
వెళ్తుంది.
నాకు తెలిసి అయితే పదిహేను కిలోలు వెళ్తుంది అనుకుంటాను. పదిహేను అయితే వెళ్తుంది.
ఏ బాబు, ఈ సూడియా మేకలు? సూడియా అమ్మేటియేనా? ఎట్లా ఎట్లా చెప్తున్నావు రేటు? దీనికి పదిహేను వేలు, దానికి పదహారు వేలు. ఒక్కొక్కరు రెండు పిల్లలు పెడుతుందా? ఓకే. ఈ సూడి మేకనట. ఎంత ఎన్ని ఎన్ని నెలలు అవుతుందో? ఏ ఊరు బాబు మనది? బొమ్మారెడ్డి పల్లె. ఎట్లా వచ్చినావా అక్కంచెల్లి? ఆటోకి వచ్చినావా? రెండు వాటికి వచ్చినావా? ఏమైనా అమ్ముడు పోయినాయా? ఇంకా పోలే. ఓకే, నువ్వే కాస్తావా? నువ్వే కాస్తావా? యా, గొల్లోలేనా? గొల్లు. సూడి మేకనాట. మరి ఎన్ని పిల్లలు పెడుతుంది? రెండు పెడుతుందా? రెండు పిల్లలు పెడుతుందట. ఎంత? పదహారు వేలా? పదహారు వేలు, పదహారు వేలు అట. రెండు పెడుతుంది. ఏం పేరు నీ పేరు? రాజయ్య, బొమ్మారెడ్డి పల్లె. బాబు ఈ వయసులో కూడా ఇంకా దాని వృత్తిని మర్చిపోతలేడు. ఎంత లాస్ట్లో దానికి ఎంత చెప్తావు రేటు? రెండు వేలు చెప్తానవా? రెండు వేలు అట. ఇగో ఆడి పిల్ల మంచిగా ఉంది. ఏ ఎన్ని నెలలది పిల్ల? నెల పదిహేను రోజులు అవుతుందట. నమస్తే సేటు, నమస్తే. ఈ పొట్టేలు నీ లెక్కనే ఉంది. దీనికి ఎంత చెప్తాను రేటు? పద్నాలుగున్నర. ఎంతకిద్దాం మరి లాస్ట్కు? పదమూడున్నరకు వస్తుందా? ఇంకా అయితే మళ్ళీ కొద్దిగా తగ్గితే పదమూడుకి వస్తుంది, అంతేగా? ఓకే, మంచిగా అమ్ముర్రి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.